ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు ఈ తెలుగు ఉగాది విశ్వాసనామ సంవత్సరంలో కనుక 2025-26లో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలించి వివరిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, ఐశ్వర్యాలు, శ్రేయస్సు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఈ తులారాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. చిత్తా 3, 4 పాదాల వారు, స్వాతి 1, 2, 3, 4 పాదాల వారు, విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటారు. చిత్తా 3, 4 పాదాల వరకు రారి అనే జన్మనామాలు ఉంటాయి. స్వాతికి రు, రే, రోత అనే జన్మనామాలు, విశాఖకు తీ, తూ, తే అనే నామాలు ఉంటాయి. ఈ పేర్ల ఈ నా అక్షరాలతో ఎవరైతే పేర్లు ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ తులారాశి కిందకే వస్తారు. ఇకపోతే ఈ ముఖ్యంగా ఈ గోచార ఫలాలను పరిశీలిస్తే ముఖ్యంగా దీర్ఘకాలిక గ్రహాలైన గురువు, శని ఈ సంవత్సరము చాలా అనుకూల ఫలితాలు ఇస్తాయని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరము గురు, శని, రాహు, కేతువులు 4 గ్రహాలు దీర్ఘకాలిక గ్రహాలు రాసులు మారుతున్నాయి కాబట్టి ఫలితాలన్నీ కూడా ఒక రకంగా మిశ్రమ ఫలితాలే ఉన్నప్పటికీ ముఖ్యంగా వృషభ రాశికి, తులారాశికి, ధనుస్సు రాశికి, కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వీరు సమస్యల నుంచి బయటపడతారు. ఇక పోతే ఈ రాశుల యొక్క గురు, శని, రాహుల యొక్క స్థితిని పరిశీలిద్దాం. ఈ రాశి వారికి గురువు 15 మే 2025 వరకు అష్టమంలో 8వ ఇంట లోహమూర్తిగా, తదుపరి 9వ ఇంట రజితమూర్తిగా సంచారం చేస్తాడు. శనీశ్వరుడు 30/3/2025 నుంచి 6వ ఇంట సువర్ణమూర్తిగా చాలా శుభఫలితాలు ఇస్తాడు ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి. ఇక రాహుకేతువులు 21 మే 2025 వరకు 6, 12 స్థానాల్లో రజితమూర్తిగా ఉన్నారు. ఈ పోయి సంవత్సరం ఇప్పటి 21 మే వరకు కూడా వీళ్ళు చాలా అనుకూల రాహు అనుకూల ఫలితాలు ఉంటాయి, కేతు ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. కానీ ఈ 21 మే తర్వాత రాహు కుంభరాశిలోకి, కేతు సింహరాశిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు కేతు అనుకూల ఫలితాలు ఇస్తాడు, రాహు కొంత మానసికమైన సంబంధమైన విషయాల్లో ప్రతికూలత ఉంటుంది. వీళ్ళు రజితమూర్తిగా ఉంటారు కాబట్టి ఈ ఫలితాలు 30% మాత్రమే ఉంటాయి. ముఖ్యంగా ఇక పోతే భాగ్యంలో గురువు ఉన్నప్పటికీ శత్రుక్షేత్రమైంది. అది కాక ఇది లోహమూర్తి అయింది కాబట్టి కొంత ఫలితాలు చాలా తక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ గురువు సహజ సిద్ధమైన శుభగ్రహం కాబట్టి గురువు యొక్క దృష్టి తులారాశి పైన అలాగే షష్ఠ స్థానం పైన తృతీయ స్థానం పైన ఉంటుంది కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళి అన్ని రకాలుగా ఏదో తమ యొక్క తెలివితేటలతో ప్రతి పనిని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ధైర్య సాహసాలు ఉంటాయి వీరికి. ఏ పని అయినా చాలా సులభంగా చేసుకోగలుగుతారు. శని భగవాన్ అనుగ్రహం కూడా చాలా బాగా ఉంది ఈ సంవత్సరం వీరికి. శని భగవానుడు సువర్ణమూర్తిగా 100% ఫలితాలు వీళ్ళకి బాగుంటాయన్నమాట. ఇక ఈ రాశి వారికి ఈ సంవత్సరం అష్టమ గురువు దోషం తొలగిపోయింది. ముఖ్యంగా వీళ్ళు ఈ రాశి వారికి వెళ్ళిన అదృష్టం ఏంటంటే అష్టమ గురువు దోషం తొలగిపోతుంది కాబట్టి భాగ్యంలో గురువు ఉంటే ఎన్ని దోషాలను తొలగిస్తాడనేది శాస్త్రవచనము. కాబట్టి అలాగే చాలా కాలం తర్వాత శని కూడా చతుర్థ అర్ధాష్టమంలో పంచమంలో శని 5 సంవత్సరాలుగా ఇబ్బంది పెట్టినవాడు. కానీ ఈ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వీరికి అనుకోని అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళు జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పవచ్చు. 6వ స్థానంలో శని చాలా అద్భుతమైన ఫలితాలు, సువర్ణమూర్తి కూడా కావడం వల్ల చాలా మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. కాబట్టి తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. రాహు మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. పంచమ స్థానంలో అంత గొప్పగా లేకపోయినప్పటికీ కూడా అది ఈ పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల పెద్దగా ప్రతికూల ఫలితాలు ఏమి ఉండవు. పుత్రుల విషయంలో కొద్దిగా ఇబ్బందికరమా అంటే వారు చదువుకోలేకపోవడము, ఉద్యోగంలో వృద్ధి లేకపోవడము, సరే మనం చెప్పిన వాడు వినకపోవడం అలాంటివి జరగడం తప్ప మిగతా విషయాల్లో అన్ని విషయాల్లో కూడా చాలా బాగానే ఉంటుంది చెప్పచ్చు. కానీ వీరికి సమయానికి భోజనం అందుబాటులో ఉండకపోవడం అనేది జరుగుతుంది పంచమ స్థానంలో. కాబట్టి పెద్దగా వారి కావాల్సిన అవసరం లేదు. ఈ కేతు చాలా అనుకూలంగా ఉన్నాడని చెప్పవచ్చు. కేతువు ఏకాదశ స్థానంలో సంచరించినప్పుడు గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ ఏకాదశ గతో పడి అని చెప్పబడింది. అంతా రాహుకేతులు కానీ ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు పశులాభం జరుగుతుంది, భోజన సౌఖ్యము, నూతన వస్త్ర ప్రాప్తి, సుగంధ లాభాలు. పశుప్రాప్తి అంటే ఇవాళ ఇప్పటి కాలంలో వెనకటికి పశువులు ఉంచుకున్నారు, ఇప్పటి కాలంలో వాహనాలే ఎక్కువగా కాబట్టి భోజన సౌఖ్యం ఉంటుంది, ఎక్కువ వాహనాలు కొంటారు, వాహన సౌఖ్యం ఉంటుంది. అదే రకాలుగా ఏ రకమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఒక చిన్న చిన్న విషయాల్లో మాత్రమే రాహు వ్యతిరేకం కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకుంటే మీకు ఆ విషయాల నుంచి మీరు కొంత బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ సంవత్సరం యోగప్రదంగా శని, గురు, కేతువులు ఇస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అష్టమ భాగ్య స్థానంలో గురువు, షష్ఠ స్థానంలో శని, పంచమ స్థానంలో రాహువు, లాభస్థానంలో కేతువు మిశ్రమ ఫలితాలే ఉన్నప్పటికీ శుభ ఫలితాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. జాక్పాట్ కొడతారని చెప్పారు కదా. ఈ రాశి వారికి దైవబలం హెచ్చుగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. రాహు గురువు తృతీయ స్థానం చూస్తున్నాడు కాబట్టి ధనము, సంపత్తు, తృతీయ స్థానము రాహుకు స్వక్షేత్రం అవుతుంది. స్వక్షేత్రాన్ని తన దృష్టితో చూస్తున్నాడు. ధనము, సంపత్తి, కుటుంబము, వృత్తుల కారకుడైన గురుడు 9వ స్థానంలో ఉండడం అనేది చాలా యోగకారకమైన విషయం అన్నమాట. శుభఫలితాలు ఇస్తాడు. శని 6వ స్థానంలో ఉంటే సర్వీసెస్ ఇంప్రూవ్ అవుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి, విశేషమైన యోగ ఫలము, శత్రువులు పూర్తిగా అంతరించిపోతారు. అన్ని వ్యవహారాల్లో వీళ్ళకి జయం లభిస్తుంది. ఏ పని చేయాలన్నా కూడా చేస్తారు. గతంలో సాధించలేని పనులు ఎన్ని ఉన్నా కూడా అవి రెండింతలు పూర్తవుతాయి. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారైనా సంవత్సరం ప్రారంభం నుండి 2 లేదా 3 మాసంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ధన నష్టము, గృహ సంబంధ రీత్యా విపరీత ధనవ్యయము, రావాల్సిన సొమ్ముకు ఆటంకాలు, అబద్ధాలు వంటివి కలిగినా అవి జూన్ నుండి అంతరించి ఉభయ క్షేమం కలుగుతుంది. సాంఘిక అభివృద్ధి బాగా ఉంటుంది. మనోవాంఛలు నెరవేరుతాయి. స్వశక్తితో సామర్థ్యం చేత పైకి వస్తారు. శత్రుత్వాలు వచ్చినా కూడా వాళ్ళని శత్రువులను అణచివేస్తారు. కోర్టు కేసుల్లో గెలుస్తారు. ఏమన్నా చాలా కాలంగా కోర్టు కేసులు ఉంటే వాటి నుంచి బయటపడతారు. నూతన ఆలోచనలు పోకడలచే సంఘంలో గౌరవాదులు సిద్ధిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు కూడా చేసుకుంటారు. భాగ్యంలో గురువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే తీర్థయాత్రలు ఎక్కువ, మఠాలు, గుళ్ళు, గోపురాలు తిరగడం అనేది ఎక్కువగా ఉంటుంది. శుభగ్రహం కాబట్టి పుణ్యక్షేత్రాలు. గృహంలో శుభకార్యాలు కూడా చేస్తారు. వివాహాలు, పిల్లలకు సంతానం కలగడము, వివాహాలు చేయడము, శుభకార్యాలు చేయడము, ఇలాంటివి చాలా శుభకార్యాలు జరుగుతాయి ఇళ్లలో, గృహాలలో. స్త్రీ పురుషులకి వివాహ కార్యక్రమాలు కలిసి వస్తాయి. దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది. మంచి సంతోషంగా గడుపుతారు దంపతులు. అలాగే గృహ జీవితంలో చాలా ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలందు వాళ్ళకి విజయమే, కోర్టులో గెలవరనే ప్రశ్నే లేకుండా ఉంటుంది వాళ్ళకి. ఎంత ఎదురు నిలిచి మాట్లాడలేరు వీళ్ళు ఎదురుగా. అన్ని రంగాల్లో కూడా శ్రమదగ్గ ఫలితం పొందుతారు. వీరు 5 సంవత్సరాల తర్వాత వీరికి రాబోతున్న చాలా మంచి ఫలితాలు అన్నమాట. కొంతమంది వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి వారికి ఆ భగవంతుడు ఇస్తాడు. వీరికి నూతన వాహనాలు, గృహాలు, స్థిరాస్తులు కొనడము లాంటివి చాలా జరుగుతాయి అన్నమాట. ఈ సంవత్సరం ఉద్యోగులకు చాలా యోగదాయకమైంది. గత కొద్ది కాలంగా పరుచున్న బాధలు పటాపంచలై శని యోగకారకుల చేత 6వ ఇంట ఉండుట, 6వ ఇల్లు సర్వీసెస్, ఉద్యోగ స్థానం ఉంటే మేలు జరుగుతుంది. ప్రమోషన్తో కూడిన బదిలీ, మంచి ప్రమోషన్తో ఇంక్రిమెంట్లో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే 2 వస్తాయి. అలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వారికి అధికారుల మన్నాలు, బోనస్లు, ఇంక్రిమెంట్లు, ఇంకా చెప్పడానికి ఎన్ని చెప్తూ పోతే ఇంకా ఎంతైనా చెప్పొచ్చు. అన్ని రకాల మంచి శుభఫలితాలు ఈ ఉద్యోగస్తులు కానీ, వృత్తిలో వృత్తి ఉద్యోగాల్లో ఉన్నారు, ప్రైవేట్ రంగ సంస్థలో ఉన్నారు ఉద్యోగులు అయితే ఉద్యోగం రావడము, వివాహకాలు వివాహం జరగడము. ఈ గ్రూప్ సర్వీస్ రాసే వాళ్ళు ఇంకా ఈ సమయంలో కష్టపడి రాస్తే తప్పకుండా వీరికి మంచి పొజిషన్లో గ్రూప్ సర్వీసెస్లో వాళ్ళకు జాతకాల కనుక రవి 10th హౌస్లో ఉన్న, రవి మిత్రక్షేత్రంలో ఉన్న, రవి 6వ సెంట్లో ఉన్న వీళ్ళకు జాక్పాట్ కొట్టినట్టుగానే సివిల్ సర్వీస్లో మంచి ర్యాంక్ సంపాదించుకొని ఉద్యోగాలు గవర్నమెంట్ జాబులు సంపాదించుకునే అవకాశం ఏర్పడుతుంది. ఈ సమయం అంత మంచి సమయం అన్నమాట తులారాశి వారికి. అప్రయత్న ధనలాభము, కష్టపడకుండా డబ్బు వస్తుంది. ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారికి యజమానుల యొక్క అప్రిషియేషన్స్ మన్ననలు పొందడం వల్ల హోదాలు, పెద్ద హోదాలు లభిస్తాయి. ఉద్యోగుల్లో చేంజ్ ఆఫ్ జాబ్, ఏదైనా ఉద్యోగం మారాలంటే మాత్రం ఇది చాలా మంచి సమయం. ఈ సమయంలో మీకు చాలా మంచిగా ఉద్యోగం మారాలనుకుంటే చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతూ మారకుండా ఉన్న వాళ్ళంతా ఈ సమయంలో ఉద్యోగ మార్పులు చేసుకోవచ్చు. నిరుద్యోగులకు గురు శని బలం వల్ల ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం రానే ప్రశ్నే లేదు వీళ్ళకు. ఇక రాజకీయ నాయకులకు అద్భుతమైన కాలం, మంచి పేరు ప్రతిష్టలు, మంచి పదవులు లభించడము, అధిష్టానం వారి చేత వారు గుర్తించబడి నామినేషన్ పోస్టులు లభించడము, శ్రమకు తగ్గ గుర్తింపు లభించడం లాంటివి చాలా జరుగుతాయి. ఈ సంవత్సరం ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేస్తే ఏదైనా అవకాశం వచ్చి చేస్తే తప్పకుండా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే రాహు ప్రభావం వల్ల కొంత పంచమ స్థానం ఆలోచన స్థానము, మానసిక స్థానము, పుత్రస్థానం అవుతుంది. స్పెక్యులేషన్స్ ఇవి కూడా ఉంటాయి, ప్రేమ వ్యవహారాలు ఉంటాయి. ఇటువంటి వాటిలో కొంత ఇబ్బంది కల వాతావరణం ఉంటుంది. కాబట్టి మానసిక ఆందోళన ఉంటుంది, అశాంతి, ఏదో ఏ పని చేస్తామంటే చేస్తామా వద్దా అని ఆలోచన మాత్రం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. దానికి దుర్గా దేవి ఆరాధన మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. మంగళవారం రాహు కాలం 3 నుంచి 4:30 ఉంటుంది. ఆదివారం రోజు 4 నుంచి 6 ఉంటుంది. ఈ సమయంలో రాహు జపం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు ఏ విషయంలో. ఏదేమైనా అంతా గ్రహచారం శని గురుల వల్ల బాగుంది కదా, అంత బాగుంది అని చెప్పారు కాబట్టి నేను తీసుకుపోయి ఏదో లక్షల్లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తా అంటే మాత్రం నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలా చేయకుండా జాగ్రత్త ఆలోచించి 1కి 2 సార్లు మీరు నిర్ణయాలు తీసుకుంటే మీకు ఈ ఇన్వెస్ట్మెంట్ విషయంలో మాత్రం కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. నష్టం కలిగించే వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా పరిచయాల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు జీవితంలో ఇంతకాలం మీరు చేస్తున్న జీవిత ఆశయం ఏదైనా ఉంటే అది ఈ సంవత్సరం నెరవేరుతుంది. శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, మనవాంఛ, అధికారము, వ్యక్తి స్థిరత్వము, స్థిరచరాస్తులు కొనుగోళ్లు, రుణాలు తీర్చడం, అప్పులు ఇంతకాలంగా తీర్చడం, అప్పులను తీర్చడం, ఇలాంటి ఎన్ని విషయాల్లో చెప్పొచ్చు, చెప్తూ పోతే లభిస్తాయి. అన్ని రకాల పనులలో అనుకూలత ఉంది. అనుకోకుండా స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త అవసరము. కళా, సాంస్కృతిక ఉద్యోగ రంగాల్లో పోటీ ఎదురవుతుంది. వ్యాపారాలకు తక్షణ లాభాలు వచ్చే అవకాశం లేదు, నిదానంగా వస్తాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది. ప్రమోషన్లు వచ్చినప్పుడు బాధ్యత పెరుగుతుంది, బాధ్యత ఉన్నప్పుడు శ్రమ కూడా పెరుగుతుంది. కాబట్టి కష్టపడాల్సిన పని అవసరం ఉంటుంది. చికాకులు ఏర్పడతాయి.
అవినీతి పరుల కార్యక్రమాలు ప్రభావం పరోక్షంగా మీపై పడే అవకాశం ఉంటుంది. మీరు జాగ్రత్త వహించండి. అందరినీ నమ్మవద్దు. వ్యవహారాలు, వివాదాస్పద అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంతకుముందు ఏమైనా మీ మీద అనుమానమైన కేసులు ఉంటే అవన్నీ కూడా తీసివేయబడతాయి. ఈసారి మీరు చాలా క్లీన్ చిట్ ఇవ్వబడుతుంది మీకు. గృహ నిర్మాణాల విషయంలో అనుకూలిస్తాయి. సంతానం పురోగతి, సంతానం ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరము. హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి రాహు పంచమంలో ఉండడం అనేది. ఆరోగ్యపరమైన విషయంలో మాత్రం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అలా శుభకార్యాల విషయంలో చర్చల కన్నా పరిశోధన ముఖ్యం. స్వయంగా ఆత్మవిశ్వాసంతో ఉండడమే మంచిది. అతి నమ్మకం పనికిరాదు. విశేషించి ఈ సంవత్సరం జాగ్రత్తలు అవసరం కనుక ప్రత్యేకంగా సూచించడం అనేది. సరైన సమయంలో ఒక మీకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు, సర్టిఫికెట్స్, బయోడాటా మొదలైనవి అందజేయడంలో ఆలస్యం జరగవచ్చు. అందువల్ల ముఖ్యమైన అవకాశాలు తప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంచి సమయానుకూలంగా నిర్లక్ష్యం వహించకుండా వాటిని సమయంలో అందుకోవడానికి ప్రయత్నించండి. మీరు శ్రమించి పెద్ద ఆశ పెట్టుకున్నటువంటి అధికార పదవి మీకు మీరు ఎంపిక అవుతారు. చాలా కాలంగా పెద్ద పదవి కొరకు వెయిట్ చేస్తుంటారు కదా, అలాంటి వారంతా ఈ సంవత్సరంలో తప్పకుండా పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక పత్రికా రంగంలో వారికి కత్తి మీద సాములా ఉంటే సంఘటనలు ఎదురవుతాయి. మధ్యవర్గానికి చట్టపరమైన చిక్కులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించిన తొందరపడి నిర్ణయాలు చేయవద్దు. దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మేలు. కళాత్మక వస్తువులు అధిక ధర వ్యయం చేసి కొనుగోలు చేస్తారు. అవివాహితులకు వివాహం, సంతానం లేని సంతానం ఈ సంవత్సరం తప్పకుండా లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు గర్భధారణ అనంతరం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గర్భరక్షణ ముఖ్యం. ఫిజియోథెరపీ, వ్యాయామం చాలా చేయాల్సి ఉంటుంది తప్పకుండా. ఉద్యోగులకు స్థానచలనాలు, గృహచలనాలు ఉంటాయి. ప్రమోషన్లు వచ్చినప్పుడు ట్రాన్స్ఫర్లు అవుతాయి తప్పకుండా. అటువంటిప్పుడు పోవాల్సి వస్తుంది. కాబట్టి గృహాల్లో మార్పులు. భాగ్యంలో గురువు ఉన్నాడంటే శుభకామం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాల్సి రావచ్చు. వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్ మీద జరగవచ్చు. మంచి ఉద్యోగం వేరే వాళ్ళు వచ్చి వెళ్ళాల్సిన అవసరం జరగవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కళాకారులకు ఈ సంవత్సరం కీర్తి కారకుడైన గురుడు బలంగా ఉన్నందువల్ల మంచిగా ఉంటాడు. చాలా బలంగా మంచి శుభఫలితాలు ఇస్తాడు. అనుకున్నది సాధింపజేస్తాడు ఈ గురువు ఈ సంవత్సరం. టీవీ, సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులు, కవులు, డైరెక్టర్లు, టెక్నీషియన్లు అందరికీ కూడా కొత్త కొత్త అవకాశాలు లభించి వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న డబ్బు కూడా వస్తుంది వాళ్ళకి ఏ రకంగా కూడా. ముఖ్యంగా రాహు పంచమంలో ఉండడం అనేది ముఖ్యంగా ఫోటోగ్రఫీ వాళ్ళకి చాలా మంచి పరిస్థితి అన్నమాట. టెక్నీషియన్స్ గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి వీరికి. ఈ సినిమా రంగం వాళ్ళకి ఈ సంవత్సరం వ్యాపారం చేసుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. గతంలో లేకపోయినా బాకీలన్నీ వసూలు చేసుకుంటారు. చాలా కాలంగా బాకీలు ఇచ్చినవి రాకపోవడం, మానసికంగా ఇబ్బంది వచ్చి ఈ సంవత్సరం మీకు అన్నీ వసూలు అయిపోతాయి. ప్రతి విషయంలో నిలదొక్కుంటారు. ఇక బిల్డింగ్ నిర్మాణాలు, ఇనుము, సిమెంటు వ్యాపారులకు విశేష లాభం. ఫైనాన్స్ వ్యాపారులకు బాగుంటుంది. కాంట్రాక్ట్దారులకు విశేషంగా యోగిస్తుంది. పెద్ద నూతన కాంట్రాక్ట్ లభిస్తాయి. పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు లభిస్తాయి. జాయింట్ వ్యాపారాలు కలిసి వస్తాయి.
కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. రియల్ ఎస్టేట్లో ఉన్నవారు గతం కంటే ఈసారి చాలా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. గతంలో పోయినవి తిరిగి లభిస్తాయి. చాలా కాలంగా మీ ఫ్లాట్స్, కొట్టిన ఫ్లాట్స్ అమ్ముడుపోకుండా ఉంటే ఈ సంవత్సరం టకటకా అమ్ముడుపోయి మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు గురువులు బాగుండే మంచి జ్ఞాపకశక్తితో మంచి ర్యాంకులు సంపాదించగలుగుతారు. ఉత్తీర్ణత, చదువులందు ఆసక్తి, ఎదగాలనే కోరిక, పట్టుదలతో ముందుకు పోగలుగుతారు. ఉన్నత హైయర్ ఎడ్యుకేషన్ కొరకు ముందుకు వెళ్ళి చదువుకోవడానికి, విదేశాల్లో చదువుకోవడానికి, వేరే ప్రాంతాల్లో చదువుకోవడానికి, ఐఐటి అలాంటి చోట్ల చదువుకోవడానికి అవకాశాలు, ఉద్యోగాలు చాలా ఉంటాయి. ప్రతి ఎంట్రన్స్ ఎగ్జామ్లో కూడా వీళ్ళు మంచి మార్కుతో ర్యాంకులు సంపాదించుకొని మంచి సీట్లు ఐఐటిలో కానీ, ఇక అలహాబాద్ లాంటి ఎంబీఏ చేసే కాలేజీలో కానీ సీట్లు సంపాదించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. క్రీడాకారులకు కూడా మంచి పేరు, వాళ్ళకు అనుకున్న విధంగా వాళ్ళు క్రీడల్లో ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే వాళ్ళు అన్ని మెడల్స్ కూడా సంపాదించుకోగలుగుతారు. అనేక విజయాలు పొందుతారు. జాతీయ అంతర్జాతీయ పోటీల్లో వాళ్ళకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఉంటాయి కొంత కష్టపడే వాళ్ళకి. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు లాభాలు, అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగుంటుంది. రొయ్యలు, చేపలు, చెరువుల వరకు విశేషంగా లాభాలు. రైతులకు మోటారు వాహనాలు సమకూరుస్తారు. గృహంలో శుభకార్యాలు చేస్తారు. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి చెప్పేది అన్ని రకాల వృత్తుల వారికి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, ఏ రకమైన గృహిణులకి అందరికి కూడా బాగుంటుంది. అన్ని రకాల వారికి కూడా బాగుంటుంది. పట్టిందల్లా స్త్రీలకైతే పట్టిందల్లా బంగారమే. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో ప్రాముఖ్యత పెరుగుతుంది. మీ యొక్క పేరుకు, మీకు ఇంపార్టెంట్, మీకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులు గౌరవం ఇస్తారు. మీ గొప్పతనాన్ని గుర్తిస్తారు. మంచి ఆభరణాలు, ఆస్తులు కొనగలుగుతారు. ఉద్యోగాదులు ఉన్నవారి కుటుంబ సఖ్యత, అధికారుల మన్ననలు, ప్రతి ప్రమోషన్లో కూడా బదిలీలు, సంతానంతో సఖ్యత, భార్యాభర్తల సరైన అవగాహన, దంపతుల ప్రేమ రాగాలు ఉంటాయి. గృహజీవనం ఆనందంగా గడిచిపోతుంది. గతంలో విడిపోయిన వారు ఈ సంవత్సరం తిరిగి మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంది. కోర్టుకు విడాకుల వరకు వెళ్ళే వాళ్ళు కూడా తిరిగి కలిసే అవకాశం ఈ సంవత్సరంలో ఉంది. ఏదో మనస్పర్ధలు వచ్చి తల్లిగారింటికి వెళ్ళిపోతారు, దూరంగా భార్య దూరంగా భర్త దూరంగా పోయిన వాళ్ళు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా వివాహాలు జరుగుతాయి. స్త్రీలకి, గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయి పుత్ర సంతానం కలుగుతుంది. 12వ ఇంట కేతు వల్ల మాతృ పితృ వంశ పీడలు, సంతాన పీడలు, గర్భస్రావాది దోషము కలుగుట తప్పవు. అది ఈ మే వరకే. తర్వాత ఏకాదశంలో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. రాహు వల్ల కొంత ఇబ్బందులు, సంతానంలో విషయాల్లో కొంత ఇబ్బందులు ఉంటాయి, మానసికమైన ఇబ్బందులు ఉంటాయి. ఇక ఈ రాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారికి ఎలా ఉంటుందని చూస్తే ఈ సంవత్సరం కందాయ ఫలాలు 5, 2, 3గా ఉంటాయి. ఉగాది లగాయతు 5, 3 అనేది రెండు బేస్ సంఖ్య. ఇవి ధనవృద్ధిని, ఆదాయాన్ని మంచి అంటే మొదటి 4 నెలలు, చివరి 4 నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది. మధ్యలో 4 నెలలు కూడా సామాన్యంగా ఉంటుంది. సామాన్యంగా ఉంటే కూడా నష్టం ఏం జరగదు. చాలా సాఫీగా ఉన్న జీవితం సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. ఉగాది లగాయతు మొదటి 4 నెలలు సంవత్సరం చివరి 4 నెలలు అద్భుతంగా నడుస్తుంది. మధ్య 4 నెలలు మాత్రం జూలై నుంచి అక్టోబర్ వరకు మధ్యస్థంగా సామాన్యంగా గడుస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం చిత్తా నక్షత్రం వాళ్ళకు మంచి యోగ కాలం, అద్భుతమైన కాలం అని చెప్పొచ్చు. ఆర్థికాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ధనాభివృద్ధి, సంతానాభివృద్ధి, పుత్ర సంతాన అభివృద్ధి, విదేశాయాన యోగము, ప్రయాణాలు, తీర్థయాత్రలు ఇలాంటివి ఎన్నైనా చెప్పవచ్చు. ఇకపోతే స్వాతి నక్షత్రం జాతకులు ఈ సంవత్సరం కందాయ ఫలాలు 0, 0, 1గా ఉన్నాయి. ఈ స్వాతి నక్షత్రం వాళ్ళకే కొంత ఇబ్బందికర వాతావరణం అని చెప్పవచ్చు. ఎందుకంటే స్వాతి రాహు పంచమ స్థానంలో ఉన్నాడు వీరికి, అదొక్కటే కొంత ఇబ్బందికర వాతావరణం అది. కాబట్టి ఆది మధ్య శూన్యం ఉన్నందున జాగ్రత్తగా ఉండవలసి వచ్చింది. ఉగాది లాగా నుంచి 8 ఏళ్ళు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఉంటుంది వీరికి. తర్వాత జీవిత 4 నెలలు మాత్రం ఒకటి బేస్ సంఖ్య కాబట్టి చాలా బాగుంటుంది. లగాయతు మానసిక ప్రశాంతత తక్కువ ఉంటుంది. భగవద్ అనుగ్రహము దాటిన పెద్ద 4 నెలలు నవంబరు నుంచి ఫిబ్రవరి వరకు బాగుంటుంది. ఆరోగ్యము, భాగ్యములు అభివృద్ధి చెందుతాయి. ఇక విశాఖ నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కందాయ ఫలాలు 3, 1, 4గా ఉన్నాయి. 3 బేస్ సంఖ్య కాబట్టి మొదటి 4 నెలలు 3 బేస్ సంఖ్య అయితే 1 కూడా బేస్ సంఖ్య అయింది. అంటే మొదటి 4 నెలలు తర్వాత అంటే మొత్తం 8 నెలలు వీళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది విశాఖ వాళ్ళకి. చివరి 4 నెలలు సామాన్యంగా గడుస్తుంది, 4 సమసంఖ్య కాబట్టి. ఈ సంవత్సరం చాలా అద్భుతమైన ఫలితాలు వీరు ఈ నక్షత్రం వాళ్ళు కూడా పొందుతారు. ఆర్థిక వృద్ధి, ఉద్యోగ వృద్ధి, వృత్తి వ్యాపారాలు, సంతోషము, సంతానం అభివృద్ధి, విదేశీ యానగమనము, తీర్థయాత్రలు చేయడము, గుళ్ళు గోపురాలు తిరగడము, శుభకార్యాల మీద ఖర్చు పెట్టడము, అన్ని నూతన వస్త్రాలు, వాహనాలు, గృహాలు, భూములు కొనడము, కాంచిన బంగారం కొంటారు, కాంచిన లాభము, సంతాన అభివృద్ధి, సంతానం వృద్ధిలోకి ఉంటుంది. సంతానం కొరకు వెయిట్ చేస్తుంది, సంతానం కలుగుతుంది, మనమలు మనవరాళ్ళు. అలాగే వారే ఈ దంపతి ఈ రాశి వారే విశాఖ నక్షత్రం వాళ్ళే సంతానం కొరకు ప్రయత్నిస్తే వారికి సంతానం కలుగుతుంటుంది. చివరి 4 నెలలు మాత్రం సామాన్యంగా గడిచిపోతుంది. అది పెద్ద ఇబ్బందికర వాతావరణం కాదు. ఈ రకంగా తులారాశి వారికి చిత్త, స్వాతి, విశాఖ 3 నక్షత్రాలు స్వాతి వారికే కొంత ఇబ్బంది. తర్వాత మిగతా ఈ చిత్త విశాఖ వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఇక నక్షత్ర ఫలాలను ప్రత్యేకంగా పరిశీలిస్తే మనస్సు చంచలంగా ఉంటుంది, అనారోగ్య బాధలు ఉంటాయి. చెడు చిత్తా వాళ్ళకి చెడు సహవాసాలకు దూరంగా ఉంటే ఇబ్బంది కలగకుండా దైవ దర్శనానికి ప్రయత్నించి దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలు చేస్తారు. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాల్సిన అవసరం మాత్రం ఉంది. వీళ్ళకి స్వాతి నక్షత్రం వాళ్ళకి పంచమంలో రాహు ఉంటే స్టాక్ మార్కెట్లో అనెక్స్పెక్టెడ్ లాభాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇన్వెస్ట్మెంట్లలో. కానీ జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి. ప్రయాణాల్లో కొంచెం మెలకువ అవసరం, దొంగతనాలు జరిగే అవసరం, ఉన్న వస్తువులు పోగొట్టుకునే, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. విదేశీ మారకం వీళ్ళకి లభిస్తుంది ఈ సంవత్సరము. సంపూర్ణ ఆరోగ్యం కూడా ఉంటుంది. సుఖ సంతోషాలు బాగానే ఉంటాయి. అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు, మానసిక ఇబ్బందులు తప్ప. క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఇక విశాఖ 1, 2, 3 కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యం, అన్ని విషయాల్లోనూ వీరికి విజయాలే అని చెప్పవచ్చు. స్థిర నివాసం ఉంటుంది. మొత్తం 8 నెలలు మాత్రం చాలా అద్భుతంగా గడిచిపోతుంది. వ్యవసాయదారులకు లాభాలు ఉంటాయి, అద్భుతమైన అవకాశాలు, అన్నింటా విజయాన్ని సాధిస్తారు ఈ విశాఖ వాళ్ళు. శుభవార్తలు వింటారు. చివరి 4 నెలలు మాత్రమే కొంత ఇబ్బందికర వాతావరణం చెప్పవచ్చు. చేయవలసిన శాంతులు ఏమైనా ఉన్నాయంటే చాలా తక్కువనే శాంతులు, ఇంత అవసరం లేదు ఈ సంవత్సరం. కానీ రాహుకు మాత్రం జపం చేసుకోవాల్సిన అవసరం ఉంటే రాహు జపం కానీ దుర్గా సప్తశ్లోకి పారాయణ, లలిత సహస్రం పారాయణంగా చేసుకుంటే రాహుగ్రహ దోషాల వల్ల ఇబ్బంది అవుతాయి. కేతు యొక్క ఇబ్బంది మీకు మే వరకే ఉంటుంది. మే తర్వాత కేతు ఇబ్బంది తగ్గిపోతుంది. కేతు ఏకాదశంలోకి వస్తాడు కాబట్టి చాలా మంచి శుభ ఫలితాలు ఇస్తాడు, అనుకూల ఫలితాలు ఉంటాయి. గురువు, శని, రాహు, కేతువులు గ్రహాలకు శాంతి జరిపించుకునే ఈ సంవత్సరం ఇంకా కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఉంటే తగ్గిపోతాయి. పెద్ద పెద్ద కోర్టు కేసులు ఉంటే చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటే శాంతులు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకా అధిక శుభ ఫలితాలు పొందాలంటే విష్ణు ఆరాధన, విష్ణు సహస్ర పారాయణము. ఎందుకంటే గురువు మిథునరాశిలో ఉన్నాడు. మిథునరాశికి అధిపతి విష్ణువు కాబట్టి గురువు కూడా రావి చెట్టుకు కారకత్వాన్ని, రావి చెట్టు విష్ణుమూర్తికి స్వరూపంగా భావిస్తారు. రావి చెట్టుపై లక్ష్మీదేవి పౌర్ణమి రోజు ఉంటుంది, 9:15 నుంచి 10:15 వరకు. కాబట్టి ఎవరికైతే ఇబ్బందిగా లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది అనిపిస్తుంటే మాత్రం పౌర్ణమి రోజు 9:15 నుంచి 10:15 మధ్యలో రావి చెట్టు ద్వారా నెయ్యి దీపం వెలిగించి ఒక తీపి పదార్థాన్ని ప్రసాదంగా సమర్పించి ఒక చెంబు నీళ్లు పోయండి. తర్వాత 16 ప్రశ్నలు చేస్తూ ఓ మహాదైవేచ విష్ణుపతి శ్రీ తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జప చేయడం వల్ల లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటారు మీకు. ఎలాంటి సమయం అంటే లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయంటే డబ్బు మీకు వచ్చి కనకధార వర్షంలా కురుస్తుందని కాదు, మీ సమయానికి ఎంత డబ్బు అవసరం ఉంది డబ్బు తప్పకుండా మీకు చేతికి అందుతుంది ఈ ప్రక్రియ చేయడం వల్ల ఇది. కాబట్టి గురువు విష్ణుమూర్తి యొక్క రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు విష్ణుమూర్తికి రిప్రజెంటేటివ్ గురువు కాబట్టి బుధునికి మిథునరాశికి అధిపతి విష్ణువు, బుధువు బుధునికి అధిపతి విష్ణువు కాబట్టి విష్ణుసహస్రనామం చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ప్రతిరోజు పారాయణ చేసుకోగలిగితే, లేదా మీ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రం అన్న పరిచయం జపం చేసుకోండి. ఇలాగా లేదా లక్ష్మీ గాయత్రి, లక్ష్మీ అష్టోత్తరం జపం చేయండి. గణపతి ఆరాధన, కొబ్బరి గణపతి మాత్రం కొబ్బరి నూనె దీపారాధన చేస్తుండండి. ఎప్పుడు రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోండి. ఈ సంవత్సరం శని దోష, శని ప్రతికూలం లేకపోయినా కూడా శనికి చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. దుర్గా సప్తశతికి మాత్రం తప్పకుండా పారాయణ ప్రతిరోజు చేసుకోవాలి. రాహు యొక్క ఇబ్బందులు ఉన్నాయి. రాహు మీనరాశిలో సంచారం చేసే సమయంలో మంచిగా బాగుంటుంది, కానీ కుంభరాశిలో చేసే సమయంలో కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అతనికి మూల త్రికోణ రాశి అది స్వక్షేత్రం కూడా అవుతుంది, బాగుంటుంది రాహుకు. కాబట్టి రాహు బలం కూడా బాగానే ఉంది. ఇన్వెస్ట్మెంట్లలో మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు గురు శనివారంలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఓం నమః శివాయ పంచాక్షరి, శివ పంచాక్షరి మంత్రాన్ని 105 సార్లు జపం చేసుకుంటే మంచి ఆరోగ్యము లభిస్తుంది. మృత్యుంజయ మహామంత్రం జపించుకోవడం వల్ల ఆరోగ్య విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు సంప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.